హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. చూడండి, ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగ హెల్తీగా సలాడ్ అండి. అది కూడా మిల్లెట్స్తో చేసిన సలాడ్, మూడు రకాల మిల్లెట్స్తో కలిపి చేసిన సలాడ్ అండి. హెల్త్కి చాలా మంచిది. ఇలాగ తినడం వల్ల ఏ వయసు వారైనా తినొచ్చండి, ఇది ఏ ప్రాబ్లం లేదు. చూడండి, ఇలాగ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇంకా దీని ప్రిపరేషన్ చూద్దాము. చూడండి చూడండి ముందుగా ఇలాగా ఒక హాఫ్ గ్లాస్ మీద మూడు రకాల మిల్లెట్స్ తీసుకున్నానండి. పెసలు, బొబ్బర్లు, శనగలు, తర్వాత పల్లీలు కూడా తీసుకున్నానండి. ఇందులోకి ఇలాగ తీసుకున్నాను. ఇలాగ ఫోర్ కలుపుకున్నానండి. పల్లీలు కూడా ఇందులోకి యాడ్ చేసినాను కొన్ని. ఇలాగ తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి వీటిని. చూడండి, ఇలాగ వాటర్ వేసి నానబెట్టుకుందాము. ఇలాగ నానబెట్టుకోవాలండి. ఒకసారి వాష్ చేసుకొని ఇలాగ నానబెట్టుకోవాలి. ఇవి కనీసం ఒక ఫైవ్ అవర్స్ అన్న నానాలి. తర్వాత ఫైవ్ అవర్స్ తర్వాత నీళ్ళు వంపేసి ఇలా కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఇలాగ వేసుకొని ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఇలాగ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం సాల్ట్ వేస్తున్నాను. చూడండి, ఇంక ఇవి ఇలా ఉడికితే చాలండి, సరిపోతుంది. ఇంకా చూడండి, ఇంక ఇలా ఉడికితే చాలు, సరిపోతుంది. ఇంకా తర్వాత ఇంక వీటిని ఒక గిన్నెలోకి వేసుకుందాం ఇలాగా. చూడండి, ఇంక ఇలాగ వేసుకున్న తర్వాత ముందుగా ఆనియన్స్ ఇలాగ క్యారెట్ తురుముకోవాలి. తర్వాత ఒకటి టమోటో, కొంచెం కీరా, హాఫ్ కీరా తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నవి వేస్తున్నానండి. ఇంక ఇందులోకి ఆనియన్స్, తర్వాత తురిమిన క్యారెట్ అండి, తర్వాత కీరా హాఫ్ ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత టమోటా చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలాగ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇంకా ఇలా కలుపుకోవాలండి. ఇంకా తర్వాత ఇందులోకి పెరుగు వేసుకుందాము. ఒక చిన్న కప్పు నిండా పెరుగు ఇలాగండి పెరుగు వేసుకోవాలి. ఇంకా తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇందాక మనం కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అంతా ఒకసారి కలుపుకుందాం. ఇంకా అంతే కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా చూడండి, అంతే అండి, ఎంతో హెల్తీగా ఉండే మిల్లెట్ సలాడ్ రెడీ అయింది. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర ఇలాగ వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకొని ఇలా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా ఫైనల్గా హెల్తీగా టేస్ట్గా ఉండే సలాడ్ రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి నేను చేసినట్లు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని అయితే. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. అంతే అండి ఈ వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.